అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ధర్మస్థల కేసులో ఒక కీలక ముందడుగు పడింది. తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. ఆ విజిల్ బ్లేయర్, ఆ పారిశుధ్య కార్మికుడు ఎక్కడైతే వందల మహిళల మృతదేహాలను ఇక్కడ నేను ఖననం చేశాను, ఇక్కడే పూడ్చిపెట్టాను అని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో, ప్రభుత్వం ఒక సిట్ ఏర్పాటు చేసిందో, సిట్ నేతృత్వంలో ఇప్పుడు తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. రెండు రోజులుగా తవ్వకాల్లో ఏమీ బయటపడలేదు. కానీ ఒక కీలకమైనటువంటి సమాచారం, ఆరవ స్థానంలో తవ్వకాలు జరుపుతుంటే పుర్రెలేని అస్థిపంజరం బయటపడినట్టుగా సమాచారం వస్తుంది. అస్థిపంజరము ఇంకా ఎముకల గూడు కనిపించింది, మానవుడి అవశేషాలు దొరికాయని చాలా స్పష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది. రెండు రోజుల పాటు ఏమీ దొరకలేదు. వర్షం పడుతున్నప్పటికి కూడా ఇరవై మంది కార్మికుల చేత అక్కడ ఫోరెన్సిక్ వైద్య నిపుణుల బృందం ఉంది, అలాగే స్థానిక కేఎంసీ మెడికల్ టీం కూడా ఉంది, తర్వాత నలుగురు సీనియర్ ఐపీఎస్ అధికారుల సిట్ బృందం, వీళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఏర్పడి అక్కడ తవ్వకాలు చేస్తా ఉన్నారు. ఏదైతే పారిశుద్ధ్య కార్మికుడు కొన్ని ప్లేసులు చెప్పాడో, ఈ ప్లేస్లోనే నేను మహిళలను ఖననం చేశా, ఈ ప్లేస్లోనే కొంతమంది టీనేజ్ గర్ల్స్ను కూడా నా చేతులతో నేను పాతి పెట్టానని చెప్పి కొన్ని ప్లేసులు చూపించాడు. మొత్తం పదమూడు పే ప్లేసులు మార్కింగ్ చేశారు. నేత్రావతి నది ఒడ్డున అక్కడ అటవీ ప్రాంతంలో ఆ ప్లేసెస్లో మార్కింగ్ చేశారు, ఇక్కడే నేను పాతి పెట్టానని. ఆ మార్కింగ్ చేసిన ప్లేసుల్లో ఐదు చోట్ల తవ్వకాలు పూర్తయిపోయినాయి. కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా లభ్యం కాలేదు. నిన్న తవ్వకాలు జరిపినప్పుడు ఒక లక్ష్మి అనే మహిళకు సంబంధించిన పాన్ కార్డు, కొన్ని ఏటీఎం కార్డులు, కొన్ని గుర్తింపు కార్డులు, అలాగే ఎరుపు రంగు జాకెట్ ఒకటి కనిపించింది. తర్వాత ఈ గుర్తింపు కార్డులు కనిపించినాయి, కానీ మానవుల సంబంధించిన అస్థిపంజరం కానీ అవశేషాలు కానీ ఏది కూడా బయటపడలేదు. అంటే వీటిని, ఈ గుర్తింపు కార్డులు, ఈ జాకెట్టు వీటిని పరిగణలోకి తీసుకుని ఇవి చనిపోయిన వాళ్ళవి అయి ఉంటాయని చెప్పి మనం ఎక్కడ భావించాల్సినటువంటి అవసరం లేదు. ఇవి వర్షాలకు వరదలకు అట్లా కొట్టుకుంటూ వచ్చి ఉండొచ్చు అని చెప్పి పోలీసులు కూడా లైట్గా తీసుకున్నారు. కానీ ఈరోజు అంటే గురువారం రోజు ఎప్పుడైతే ఆరవ స్పాట్లో, ఆరవ ప్లేస్లో తవ్వకాలు మొదలుపెట్టారో, ఆ తవ్వకాలు చేస్తున్న కొద్దిసేపటికే అస్థి పంజరాల గూడు కనిపించింది. దానికి పుర్రె లేదు. ఇక సిట్ అధికారులు చాలా ఉత్కంఠ రేపినటువంటి అంశంగా దీన్ని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ అవశేషాలన్నీ కూడా ఫోరెన్సిక్ నిపుణులు దాన్ని భద్రపరిచారు. ఇంకా పదమూడవ ప్లేస్ వరకు తవ్వుకుంటూ పోవాలి. ఆరవ ప్లేసులోనే ఈ స్థాయిలో అస్థి పంజరాల గూడు కనిపించేసరికి అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయారు. అప్పుడు పారిశుద్ధ్య కార్మికుడు చెప్తా ఉన్నాడు, చూసారా, ఇన్ని రోజులు నన్ను అనుమానంగా చూశారు, నేను అవాస్తవాలు చెప్తున్నానేమో అనుకున్నారు, నేను అబద్ధాలు చెప్తున్నానేమో, నాకు మైండ్ దొబ్బింది అనుకున్నారు అందరూ. కానీ నేను వాస్తవాలు చెప్తున్నట్టుగా నేను నా చేతులతో వంద మందికి పైగా మహిళల్ని, టీనేజ్ గర్ల్స్ మృతదేహాల్ని వాళ్ళ మీద అత్యాచారం జరిగి చాలా దారుణంగా చంపేసినటువంటి ఆనవాళ్ళు నేను గుర్తించాను. ఇక్కడ ఇన్ని నేరాలు జరిగినాయి, ఘోరాలు జరిగినాయి అని చెప్తుంటే ఎవరు కూడా నమ్మని పరిస్థితుంది. ఈ అస్థి పంజర అవశేషాలు మానవుల అవశేషాలు అని చెప్పి మీరే అంటున్నారు. ఇప్పుడు తవ్వితే బయటపడింది కదా, ఇప్పుడేమంటారు సార్, నన్ను నమ్ముతారా, నేను నిజమే చెప్తున్నానని చెప్పి నమ్ముతారా అంటూ ఆ పారిశుధ్య కార్మికుడు కంటతడి పెట్టుకుంటూ, ఆ వర్షంలో కంటతడి పెట్టుకుంటూ సిట్ అధికారుల ముందు ఏడుస్తూ భావోద్వేగంతో మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అతను ఇంకా చెప్తా ఉన్నాడు, ఇప్పుడు మీరు ఆరో స్థానంలో తవ్వుతున్నారు, తొమ్మిదవ స్థానంలో మీరు షాక్ అయ్యే నిజాలు బయటకు వస్తాయి. తొమ్మిదవ ప్లేస్లో మీరు తవ్వితే గనక అక్కడ వీలైనన్ని ఎక్కువ మృతదేహాలకు సంబంధించిన ఆనవాళ్లు మీకు లభ్యమవుతాయి, నన్ను నమ్మండి అని చెప్పి మళ్ళీ చెప్తా ఉన్నాడు. నిజంగా ఎందుకంటే అతను ఇప్పుడు తవ్వుతున్న కొద్దీ ఇంకా ఎక్కువ ఆయనకి గుర్తొస్తా ఉన్నాయి. తొమ్మిదవ ప్లేసు ఈ స్పాట్లోనే నేను ఎక్కువ పాతి పెట్టాను సార్, నాకు గుర్తొస్తోంది. ఇప్పుడు చాలామంది మహిళలు వ్యవస్థలను చేసి చాలా దారుణంగా లైంగికంగా దాడి చేసి గొంతు కోసి చంపినటువంటి ఆనవాళ్లతో అవి ఉంటాయి. నాకు ఆ మృతదేహాలు అట్లాగే వచ్చాయి, నాకు నాకు చాలా గుర్తు గుర్తుకుంది. ఇప్పుడు తొమ్మిదవ ప్లేసు ఏదైతే అక్కడ అడవిలో తొమ్మిదవ ప్లేస్ అని చెప్పి మార్క్ చేస్తున్నారో అక్కడ మీరు తవ్వండి, ఇంకా ఎక్కువ పుర్రెలు కనిపిస్తాయి, ఇంకా ఎక్కువ ఎముకలు కనిపిస్తాయి, ఇంకా ఎక్కువ మొత్తంలో మానవులకు సంబంధించి ముఖ్యంగా మహిళలకు సంబంధించిన అస్థిపంజరాలు అవశేషాలు దొరికే అవకాశం ఉంది. అక్కడ తవ్వండి వెంటనే అని చెప్పి అక్కడ సిట్ అధికారులను ఈ విజిల్ బ్లోయర్ ఎవరైతే ఉన్నారో, ఈ మాజీ పారిశుద్ధ్య కార్మికుడు, ధర్మస్థలంలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్న ఈ వ్యక్తి, కంప్లైంట్ ఇచ్చినటువంటి ఈ వ్యక్తి, వాస్తవాలను నేను చెప్తున్నానటువంటి ఈ వ్యక్తి చాలా ఉద్వేగంతో అక్కడ సిట్ అధికారుల ముందు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు పిక్చర్ క్లియర్ అయిపోతుంది. అక్కడ ధర్మస్థలలో రెండు వేల పన్నెండులోనే సంచలనాత్మక కేసు ఒకటి నమోదైందండి. అక్కడ ఒక యువతిని చాలా దారుణంగా అత్యాచారం చేసి చంపేశారు. ఆ కేసుకు సంబంధించి ఇంకా అతీగతి లేదు. ధర్మస్థలాన్ని దర్శించుకునే ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే పాపం ఆ ఆ యువతికి సంబంధించిన ఒక గుడిలాగా కట్టి పూజలు చేస్తున్న పరిస్థితి ఉంది. వారి తల్లిదండ్రులను ధర్మస్థలకు వచ్చే పర్యాటకులందరూ కూడా, భక్తులందరూ కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించి మీకు న్యాయం జరగాలని ఇప్పటికీ కోరుకుంటారంటే ధర్మస్థలలో జరిగినటువంటి అన్యాయాలు, దుర్మార్గాలు, దారుణాలు ఏ పాటివనేది కూడా ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది. అంటే ఇట్లా పుణ్యక్షేత్రాల మాటున ధర్మం పేరుతో ఇలాంటి దారుణమైనటువంటి ఘటనలు జరిగాయా? ధర్మస్థలానికి దేశవ్యాప్తంగా ఎంతో మంచి పేరుంది. నలుమూలల నుంచి దేశంలో చాలా రాష్ట్రాల నుంచి ధర్మస్థలకి వస్తూ ఉంటారు, శ్రీ మంజునాథుణ్ణి దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ కాలం గడిపితే, ఇక్కడ కొన్ని రోజులు దైవ సన్నిధిలో ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుందని చెప్పి లక్షలాదికి వస్తారు. కానీ ఇక్కడ ఇక్కడ ఇన్ని దారుణాలు జరిగాయా? అతను చెప్తా ఉన్నాడు, ఆ పారిశుద్ధ్య కార్మికుడు, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కొన్ని సంవత్సరాలుగా నేను ఇక్కడ పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసినప్పుడు చూడనటువంటి, అసలు అక్కడ ఎన్ని దారుణాలంటే అన్ని దారుణాలు చూశాను, నా నోరు మూయించారు. ఇక నేను చావటం ఇష్టం లేక లిటరల్గా చంపేస్తామని బెదిరించారు నన్ను, అందుకనే నోరు మూసుకొని నేను అక్కడ పనిచేసిన పరిస్థితి ఉంది. వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా వాళ్ళు ఎక్కడ పూడ్చమంటే, ఏ మృతదేహాన్ని నదిలో పడేయమంటే, ఏ మృతదేహాన్ని కాల్చమంటే ఆ విధంగా చేశాను. ఇప్పుడు నేను చేసినటువంటి ఆ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవటానికి ఈరోజు నేను పోలీసుల ముందుకు వచ్చాను, నన్ను నమ్మండి అని చెప్పి ఆ పారిశుద్ధ్య కార్మికుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాడు అతను, ఏదో ఒక రోజు నన్ను చంపేస్తారు, నేను ఇంత ధైర్యంగా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను కాబట్టి నన్ను చంపేస్తారు, కానీ నిజం చావకూడదన్న ఉద్దేశంతో సుప్రీంకోర్టు న్యాయవాదికి నేను ఆల్రెడీ షీల్డ్ కవర్లో ఎవరి నుంచి నాకు బెదిరింపులు వచ్చాయి, ఎవరు ఆ మృతదేహాలను నాకు పంపించేవాళ్ళు, ఎవరు ఆ మృతదేహాల్ని ఖననం చేయమన్నారు, అన్నీ కూడా నాకు అసలు ఎలాంటి బెదిరింపులు వచ్చాయి, ఈ విషయాలన్నీ కూడా అందులో చాలా స్పష్టంగా సీల్డ్ కవర్లో రాసి పెట్టాను, నా సిగ్నేచర్తో సహా నేను రాసి పెట్టాను. నేను లేకపోయినా నన్ను చంపేసినా నిజం మాత్రం బతకాలి అనే ఉద్దేశంతో ఇప్పటికే ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, సిట్ అధికారులు తవ్వకాలు చేస్తున్నారు. ఇప్పుడు అస్థిపంజరాలు అయితే కొన్ని దొరికినాయి. ఇంకా పదమూడవ ప్లేస్ వరకు అంటే దాదాపు ఇంకా ఆరు ప్లేసులు తవ్వకాలు జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఈ తవ్వకాలు జరుపుతున్న కొద్దీ ఇంకా ఎన్ని పుర్రెలు బయటపడతాయి, ఎన్ని అస్థిపంజరాలు బయటపడతాయి అనేది కూడా ఒక ఉత్కంఠకరమైనటువంటి వాతావరణం అక్కడ కనిపిస్తుంది. జోరున వర్షం కురుస్తుంది, అయినప్పటికీ కూడా అక్కడ కార్మికులు, ఫోరెన్సిక్ నిపుణులు, వైద్యులు, సిట్ బృందం అందరూ కూడా తవ్వకాలు చేస్తూ చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఇప్పుడు కర్ణాటక రాష్ట్రం మొత్తం కూడా ఇదే సంచలనాత్మక విషయంగా మారింది. ఇందులో ఎవరి పాత్ర ఉన్నా సరే, ఈ ధర్మస్థలలో ఇన్ని దారుణాలు చేసినటువంటి వ్యక్తి ఏ స్థాయి వ్యక్తి అయినా సరే చాలా అంటే చాలా కఠినంగా శిక్షిస్తామని చెప్పి చాలా స్పష్టంగా అక్కడి ప్రభుత్వం కూడా చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ ధర్మస్థలలో ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నప్పుడు ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఇచ్చినటువంటి ఈ సమాచారం ఆధారంగా చాలామంది బయటకు వస్తూ ఉన్నారు. పలానా సంవత్సరంలో మా అమ్మాయి తప్పిపోయింది, మా అమ్మాయి మిస్ అయిపోయింది, మా అమ్మాయిని కూడా ఇదే విధంగా దారుణంగా చంపేసి ఉంటారా, అసలు మా అమ్మాయి ఎటుపోయిందో కూడా మాకు తెలియదు, కనీసం ఇక్కడ తవ్వుతున్నప్పుడు ఏమైనా అస్థిపంజరాలు దొరికితే నేను డిఎన్ఏ టెస్ట్కి సిద్ధంగా ఉన్నాను, ఏమైనా సరిపోలితే ఆ ఆ అస్థికలన్నా నాకు ఇవ్వండి అని చెప్పి సుజాత భట్ అనే డెబ్బై ఏళ్ల వృద్ధురాలు కూడా తన కూతురు అనన్య భట్ గురించి, మిస్ అయిన అనన్య భట్ గురించి మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకుంటుందంటే ఇంకా ఈ ధర్మస్థలలో ఎన్ని మిస్టరీలు చోటు చేసుకున్నాయి, ఎంతమందిని దారుణంగా చంపేశారు, ఎంతమందిని దారుణంగా అత్యాచారం చేసి మహిళల జీవితాలతో ఆడుకున్నారు, ఎన్నో కుటుంబాలతో ఆడుకున్నారు. ఇవన్నీ కూడా బయటకు రావాలని చెప్పి ప్రజా సంఘాలు, సోషల్ యాక్టివిస్టులు అందరూ కూడా ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సో ఇప్పటికైతే చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఆరవ స్థానంలో తవ్వినప్పుడు అస్థిపంజరం బయటపడింది, పుర్రె లేదు, ఇవి మానవుల అస్థిపంజరంగా తెలిసింది, ఇంకా కొన్ని దొరికే అవకాశం ఉందని చెప్పి చాలా స్పష్టంగా సమాచారం వస్తుంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ధర్మస్థలలో మూడవ రోజు ఆరవ స్థానంలో తవ్వినప్పుడు మానవుల అస్థిపంజరం బయటపడటాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? ఆ విజిల్ బ్లోయర్, ఆ పారిశుధ్య కార్మికుడు చెప్పేవన్నీ వాస్తవాలే అని మీరు నమ్ముతున్నారా? మహిళల్ని చాలా దారుణంగా, అమ్మాయిల్ని స్కూల్ స్కూల్కి వెళ్ళేటువంటి ఒక పాపను కూడా బ్యాగుతో సహా స్కూల్ యూనిఫామ్తో ఉందంట, ఆ అమ్మాయిని కూడా దారుణంగా అత్యాచారం చేసి గొంతు కోసి చంపేసి ఆ స్కూల్ బ్యాగ్తో సహా పూడ్చిపెట్టండి అని చెప్పి ఈ పారిశుద్ధ్య కార్మికుడికి కార్మికుడికి అప్పుడు ఉన్న నిర్వాహకులు ఆదేశాలు ఇచ్చారంట. వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా స్కూల్ బ్యాగ్తో సహా ఆ పాపని పూడ్చిపెట్టాడంట. ఇది కూడా చెప్పాడు ఆ పారిశుద్ధ్య కార్మికుడు. ఇన్ని దుర్మార్గాలు జరిగినటువంటి నేపథ్యంలో మరి అతను చెప్పింది వాస్తవం అని చెప్పి మీరు నమ్ముతున్నారా లేదా? కామెంట్ బాక్స్లో తెలియజేయండి.